ఈరోజు మనము నంద్యాల-గిద్దలూరు ప్రధాన రహదారిలోని నల్లమల్ల అడవిలోని పాత రైల్వే వంతెన దగ్గర ఉన్నాము. ముఖ్యంగా ఈ పాత రైల్వే వంతెన బ్రిటిషర్ల కాలంలో కలకత్తా మైసూర్కు వెళ్లే రహదారి కోసము ఉపయోగించడం జరిగింది. ఆనాడు కలకత్తా నుంచి ట్రాన్స్పోర్ట్ కోసము ముఖ్యంగా ఈ నల్లమల్ల అడవిలో ఒక బ్రిడ్జిని నిర్మించాలన్న తలంపుతో వారు ఈ యొక్క వంతెనను నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఈ వంతెనకు ఊగే ఉయ్యాల వంతెన అని కూడా పేరుంది. కారణం ఏమంటే ఆ కాలంలో ఇక్కడ గూడ్స్ రైళ్లు ప్రధానంగా వెళ్ళేవి. గూడ్స్ రైళ్లు వచ్చే క్రమంలో ఈ యొక్క వంతెన అనేది ఊగడం జరుగుతుంది అని పెద్దలు చెప్పేవారు. అందుకే ఈ యొక్క రైల్వే వంతెనకు ఊగే ఉయ్యాల వంతెన అనే పేరు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒకటే, ఈ యొక్క ప్రాంతాన్ని పర్యాటక ప్రదేశంగా గుర్తించి కనీస సౌకర్యాలను మరియు మౌలిక సదుపాయాలను కల్పించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే నంద్యాల గిద్దలూరులో ఉన్నటువంటి ఆ యొక్క నల్లమల్ల అడవి సౌందర్యం అనేది ఎంత చెప్పినా తక్కువే. ఈ యొక్క ప్రాంతంలో రైలు ప్రయాణం చేస్తున్నటువంటి సుప్రసిద్ధ గేయ రచయిత మనకు చాలా చాలా ఎన్నో ఎన్నో పాటలు రాయడం కూడా జరిగింది. ఎందుకంటే వారికి నల్లమల్ల అడవి ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఈ నల్లమల్ల అడవి గుండా వెళితే ప్రకృతి పారవశ్యంతో మైమరిచిపోతారు. Thank you. ఈ యొక్క ప్రదేశాన్ని మరొక మారు ప్రభుత్వము గుర్తుంచుకొని పర్యాటక ప్రదేశంగా గుర్తించాలని కోరుకుంటున్నాం.